హాయ్ హలో అందరికీ, welcome to YGPSAN channel. మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే త్వరగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. ఈ వీడియోలో మనం ఎమ్మీయెస్ట్ వంకాయ Fry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ వంకాయ Fry చపాతీలోకి, పూరీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఖచ్చితంగా చూడండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే మీరు ట్రై చేసి కమెంట్లో ఎలా ఉందో మీరు చెప్పండి. ముందుగా ఈ వంకాయ Fryకి కావాల్సింది ఏంటంటే ఆనియన్స్, కరివేపాకు, వంకాయలు మెయిన్గా ఉండాలి. ఫస్ట్ మనం వాటర్లో సాల్ట్ వేసుకొని బ్రింజాల్స్ అనేది వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసుకోండి. సాల్ట్ వాటర్లో వేయడం వల్ల ఆ బ్రింజాల్ కలర్ అనేది చేంజ్ కాకుండా ఉంటుంది. మనం బయట పెడితే అది దాని కలర్ అనేది బ్రౌన్గా చేంజ్ అయిపోయి వాడిపోయినట్టు ఉంటుంది. కాబట్టి మనం సాల్ట్ వాటర్లో వేసి కడిగి ఒక పక్కన పెట్టుకోవాలి. ముందుగా ఒక ప్యాన్ తీసుకోండి, అందులో ఆయిల్ యాడ్ చేసుకోండి. అలాగే అందులో హీట్ అయ్యాక ఆయిల్, ఆవాలు, శనగబ్యాలు వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు, అలాగే మనం కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలు అనేటివి అందులో వేసేసి బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు Fry చేయండి. బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఇలా వంకాయల్ని కడిగి పెట్టాం కదా సాల్ట్ వాటర్లో, వాటిని యాడ్ చేసుకోండి ఆ ప్యాన్లోకి. వీటిని కూడా కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు, దీనివల్ల దాంట్లో ఉన్న వాటర్ అనేది అబ్జార్బ్ అవుతుంది వంకాయలోకి.
పెట్టండి. Fry చేయండి. కాసేపు మూత పెట్టి.
అలాగే మళ్ళీ కాసేపు తర్వాత తీసి వన్ టైం నీట్గా Fry చేసి పెట్టండి. ఇలా Fry చేసి పెట్టుకున్న తర్వాత మనం అందులోకి తగినంతగా కారం, అలాగే మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసి పెట్టుకోండి. ఇలా యాడ్ చేసిన తర్వాత మనం ఇంట్లో శనగింజల పొడి ఉంటుంది కదా, ఆ పొడిని యాడ్ చేసుకోండి అందులోకి. దీనివల్ల టేస్ట్ అనేది ఇంకా చాలా బాగా పెరుగుతుంది. మళ్ళీ ఒకసారి Fry చేసి పెట్టుకోండి. నాకైతే వంకాయ Fry అంటే చాలా ఇష్టం. మరి మీకు ఏ Fry అంటే చాలా ఇష్టమో కమెంట్ బాక్స్లో చెప్పండి. ప్రతిసారి చపాతీలోకి చట్నీ తిని తిని బోర్ కొట్టేసి ఉంటుంది కాబట్టి ఈ వంకాయ Fryని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అందరూ ఇష్టపడి తింటారు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Please like, share and subscribe to my channel.